Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము, ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ పునాది ప్రేమ క్షమాపణపైనే ఆధారపడి ఉంటుంది. విశ్వాసులుగా క్రైస్తవులుగా చలమణి అవుతున్న అనేకులు ఈరోజు తమకు కీడు కలిగించిన వారిని క్షమించడానికి చాలా కష్టపడుతుంటారు. మేము వారిని ప్రేమిస్తున్నాము, క్షమిస్తున్నామని పైకి చెప్తారు, కానీ హృదయపూర్వకంగా క్షమించలేకపోతున్నారు. వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో, మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల వాని పరలోకపు తండ్రి కూడా ఆ ప్రకారమే మీ ఎడల చేయును. అనగా హృదయపూర్వక క్షమాపణ ఈరోజు దేవుడు కోరుకుంటున్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. చూడండి, క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశము క్రైస్తవ విశ్వాసంలో. ఈరోజు మనము క్షమింపబడాలి, క్షమించాలి. దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఈరోజు ఈ వాగ్దానం ప్రకారము మన జీవితాల్లో ఒకవేళ ఇతరులను క్షమించలేకుండా ఉన్నామా, లేక మన హృదయంలో చేదైన అనుభవాలతో ఇతరులతో మాట్లాడలేక వారిలో ఇంకా మనం ద్వేషం పెంచుకుంటున్నామా? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మనము క్షమించాలి. యేసుక్రీస్తు నన్ను క్షమించాడు, నా పాపములు క్షమించాడు. ఎంత ఘోరమైన దోషములు అపరాధములైనా క్షమించి కడిగివేసి ఇక తిరిగి ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోనకుండా తన వీపు వెనుక వేసుకున్నాడు. మరి యేసయ్య కోరుకుంటున్నాడు, నీవు కూడా క్షమాపణ జీవితం కలిగి ఉండాలి అని. వాక్యము సెలవిస్తున్న ప్రకారము ఒకవేళ ప్రభువు నిన్ను క్షమించాలి అంటే నీవు ఇతరులను క్షమించాల్సిందే. జాగ్రత్తగా ఈ మాట గమనించండి. క్షమించని వారు, క్షమింపబడని వారు పరలోక రాజ్యంలో చేరలేరు. అది మనందరికీ దూరం అవునుగాక. మనము క్షమిస్తాం, ఇతరుల చేత క్షమించబడదాం. ముఖ్యంగా పరలోకపు తండ్రి మన అపరాధమును క్షమించలాగున మనము కూడా ఎవరిపై ఏ విధమైన ద్వేషము, కోపము లేక కుట్ర ఏ విధమైన చేదు పెట్టుకొనకుండా ప్రతి ఒక్కరిని ప్రభువు నన్ను నిన్ను క్షమించలాగున మనం కూడా ఇతరులను క్షమిస్తాం. ఎంతో సంతోషంగా, ఆనందంగా క్షమాపణ జీవితం కలిగి జీవిద్దాం. అట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. రండి, కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా. ప్రభువా, మమ్మల్ని మీరు క్షమించినారయ్యా. ఎంతో ఘోర పాపము తండ్రి, జన్మతః పాపం, కర్మ పాపము, పుట్టుకతో ప్రభా, రక్షణ పొందిన దినం మొదలుకొని ప్రభా, తెలిసి తెలియక అనేకమైన పాపములు, దోషములు, అతిక్రమములు ప్రభా నీకు ఆయాసంగా చేస్తున్న మమ్మల్ని క్షమించిన ప్రకారం తండ్రి, మేము కూడా తండ్రి ఇతరుల పాపములు క్షమించుటకు మాపై విరోధంగా, అన్యాయంగా, అక్రమముగా దూషించిన వారిని, అన్యాయం చేసిన వారిని, కీడు చేసిన వారిని ప్రభువా మీరు మమ్మల్ని ఎలాగ క్షమించారో అలాగ వారిని క్షమించుటకు, వారిని ప్రేమించుటకు, దీవించుటకు మాకు దయ కృప దయచేయమని పరలోకపు తండ్రికి ఉన్న ఆ గొప్ప మనసు మాకును ఈరోజు కుమారులుగా, కుమార్తెలుగా ఉన్నందుకు అనుగ్రహించమని మీకే స్తోత్రం చేతు మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు.